మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చేయగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే దేవుడు నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లారా, కీర్తన గ్రంథము నూట పదకొండో అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. తన యందు భయభక్తులు గలవారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారికంట దేవుడు ఆహారం నియమించి ఉన్నాడంట. ఏమి ఆహారం ఇది అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, దేవుడు మాట్లాడుతూ ఇదిగో పులి పిల్లలైన ఆకలి కొంటే ఏమో నా పిల్లలు ఆకలి కొనురు అని రాయబడింది దేవుని పిల్ల. అంటే పులి పిల్లలైన అరణ్యంలో ఉన్న పులి పిల్లలైన ఆకలి కొ ఆకలి కొంటే కానీ నా పిల్లలు ఆకలి కొనురు అని రాయబడింది దేవుని పిల్లరా. నా బిడ్డలు ఎప్పుడు తలలాగానే ఉంటారు కానీ తోకలాగా ఉండరు అని రాయబడింది. అందుకని ఆహారం వారికి నియమించి ఉన్నాను అంటే ఏ సమయమున ఎప్పుడు ఎలా ఏంటి అనేది ఆహారం అంట దేవుడు మనకు నియమించాడంటే శరీరానికి కావాల్సింది. అలాగనే అన్నిటికంటే ముఖ్యమైనది ఏం తెలుసా? ఆత్మకు కావలసిన ఆహారాన్ని కూడా ఆయన నియమించాడు. ఇంతకీ ఈ శరీరంలో ఆత్మ ఎప్పుడు తేజరిల్లుతూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఏమి కావాలో తెలుసా దేవుని పిల్లారా? ఆత్మీయ ఆహారం అనేది కావాలా. ఆహారము కూడా దేవుడంట ముందే నియమించి ఉన్నాను అన్నాడు. ఎవరికి అంటే భూమి మీద ఉన్న వారందరికీ కాదంట దేవుని పిల్లారా. యెహోవా యందు భయము భక్తి గల వారికి ఆహారం ఆయన నియమించాను అన్నాడు. అంటే శరీరపరమైన ఆహారము కానీ ఆత్మ సంబంధమైన ఆహారము కానీ ఆయన యందు భయభక్తులు గల వారికి నియమించి ఉన్నాను అని రాయబడింది దేవుని పిల్లారా. అవసరమైతే ఎన్నటికి మనం ఆకలి కొనకుండా చేయగలిగినంత గొప్ప దేవుడు కూడా, అంటే సమస్తం ఇవ్వగలిగిన వాడు. కనుక మనందరం కూడా భూమి మీద ఉన్న ప్రజలందరూ ఆయన యందు భయభక్తులు కలిగి జీవించేవారుగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా, నీ యందు భయభక్తులు గల వారికి ఆహారం నియమించి ఉన్నానని చెప్పావు తండ్రి. అవునయ్యా, వాగ్దానం చేసిన పులి పిల్లలైన ఆకలి కొంటే ఏమో నా పిల్లలు ఆకలి కొనరని చెప్పావు తండ్రి నాయన. ఇదిగో నా తండ్రి, లేమనేది నా బిడ్డలకు ఉండదు అని చెప్పావు నాయన. నువ్వు అంత గొప్ప దేవుడు నాయన, నీ పిల్లలను పోషిస్తావు తండ్రి. మా ఆత్మలకు కావాల్సిన ఆహారాన్ని కూడా ప్రతి దినము నాయన మాకు అందిస్తూనైనా ఈ విధంగా మమ్మల్ని పోషిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూనైనా నీ యందు భయభక్తులు లేక లేములో ఉంటూ ఆకలితో, ఇదిగో శరీరపరమైన ఆకలితోనైనా ఆత్మ సంబంధమైన ఆకలితో ఎంతమంది అయితే బాధపడుతున్నారోనైనా వారందరూ కూడా తండ్రి నీ యందు భయభక్తులు కలిగినైనా నువ్విచ్చే ఆహారాన్ని తీసుకొని ఫలించేవారుగా ఉన్నట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.